కాపుల కార్తీక వనభోజన వేడుకలకు ఆకర్షణీయ ఆహ్వానం. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా కరపత్రాల ఆవిష్కరణ. కాపు సమాజ ఐక్యతకు ప్రతీకగా ప్రతి సంవత్సరం నిర్వహించే కాపుల కార్తీక వనభోజన మహోత్సవం ఈ నెల పదహారవ తేదీ కావలి ఏటూరి రామిరెడ్డి తోటలో వైభవంగా జరగనుంది. ఈ సందర్భంగా మహోత్సవ ఆహ్వాన కరపత్రాలను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రత్యేకంగా ఆవిష్కరించారు. ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిసి కార్యక్రమ వివరాలను తెలియజేసిన కాపు సంఘ నాయకులు తమ సమాజానికి సాంప్రదాయ విలువలను చాటి చెప్పే ఈ కార్యక్రమానికి ప్రజా ప్రాతినిధ్యం కూడా అండగా ఉండడం గర్వకారణమని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కాపు సమాజం చరిత్ర, సంస్కృతి, ఆత్మగౌరవం ఎంతో గొప్పది. ఆ విలువలను తరతరాలకు అందిస్తూ ఐక్యతతో ముందుకు సాగేందుకు ఈ వేదిక ఎంతో ముఖ్యమైనది. ప్రభుత్వం ఎల్లప్పుడూ మీతో ఉంది. సమాజ అభ్యున్నతికి మరింత కృషి చేస్తాము అని పేర్కొన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ ఈ మహోత్సవానికి విభిన్న సాంస్కృతిక కార్యక్రమాలు, కుటుంబ సభ్యులందరితో ఆనందించేందుకు అనేక ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. కాపు వర్గం ఐక్యతకు కేంద్రీభూతమయ్యే ఈ వనభోజన వేడుకలో ప్రతి కాపు కుటుంబం తప్పక పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాపు సంఘ ప్రముఖులు, మహిళలు, యువత భారీగా పాల్గొన్నారు.